శ్రీకాకుళం జిల్లాలో అధికంగా గ్రానైట్ క్వారీలు, గ్రానైట్ రోడ్ మెటల్ క్రషర్లు ఉన్నాయి. గత ఐదేళ్లలో ఓ ప్రైవేట్ సంస్థకి వాటి సీన్రేజీ వసూళ్లు అప్పగించిన గత వైసీపీ ప్రభుత్వం ఈ కోణంలోనే అనుమతులు లేని క్రషర్లు కొన్ని పుట్టుకొచ్చాయి అంటున్నారు స్థానికులు. ఎటువంటి అనుమతులు లేకుండా, క్వారీ లీజులు లేకుండా క్రషర్లు నడిపారు పెద్ద ఎత్తున. అటువంటి వారిని అప్పటి ప్రభుత్వ అధికారులు ప్రైవేటు వారి చేతుల్లో ఉండడంతో ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఆ వైఫల్యం ఇప్పుడు కూడా కనబడుతుంది అంటున్నారు స్థానికులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి, పొందూరు, కంచిలి, పలాస మరికొన్ని ప్రాంతాల్లో క్రషర్లకు కొన్ని అనుమతులు ఉండవు. అనుమతులు ఉంటే కొండ లీజు ఉండదు. అక్రమాలకు అడ్డాగా మారుతున్న కొన్ని ప్రాంతాల్లో అధికారులు చొరవ చూపకపోతే ఇప్పటికే చాలా వరకు కొండల్ని తవ్వుకుపోయారు. అక్రమార్కులు పరిమితులకి మించి కొండలను తవ్వి పెద్ద లోయల వలె తయారు చేశారు. కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా అనుమతులు లేకుండా దొంగచాటున క్రషర్లు నడుపుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వాటిపై చర్యలు తీసుకోకపోతే కొన్ని రోజులకి పూర్తిగా ఇక్కడ కొండలు ఉండేవి అని పుస్తకాల్లో చెప్పుకోవడమే తప్ప కొండలు అంతా కూడా అక్రమార్కులు కాసులు చేసుకుంటారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. క్రషర్లు యాజమాన్యాలు లోసివులతో కూడిన క్రషర్లు నడుపుతున్నప్పటికీ మైన్స్ అధికారులు నిమ్మకి నీరు కట్టినట్లు వ్యవహరిస్తున్నారని, మైన్స్ అధికారులు వెంటనే వారిపై చర్యలు చేపట్టకపోతే దారుణమైన ఘటన ఏర్పడుతుందని అంటున్నారు. మరిన్ని వాస్తవాలు వివరాలతో మీ ముందుకు Apnews5 మరో వార్తతో ఉంటుంది.